హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారండి Sree Mahalakshmi Usharani Properties YouTube channel. Please like, share, subscribe. వాళ్ళ టాపిక్ వచ్చేసరికి విజయవాడకు అతి దగ్గరలో ఉన్న జి కొండూరు మండలంలో నేషనల్ హైవేకి ఆనుకొని అతి తక్కువ ధరలో 40 సెంట్లు కలిగిన ఓపెన్ ల్యాండ్ అనేది మీ ముందుకు తీసుకురావడం జరిగిందండి. ఈ ఓపెన్ ల్యాండ్ చూసే ముందు చుట్టుప్రక్కల ఉన్న పరిసరాలు అనేవి మీకు చూపించడం జరుగుతుందండి. ఇప్పుడు మీరు చూస్తున్నది ఖమ్మం గ్రీన్ ఫీల్డ్ ఎక్స్ప్రెస్ హైవేకి సంబంధించిన వర్క్ స్టార్ట్ అయిన ప్రదేశం అండి. ఈ ప్లేస్ నుంచి ఎగ్జాక్ట్గా 200 మీటర్ల దగ్గరలో మనకి సేల్కి వచ్చిన 40 సెంట్ల ల్యాండ్ అయితే చూపించడం జరుగుతుంది. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. ఈ ల్యాండ్ నుంచి విజయవాడ కేవలం 29 కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉందండి. అలానే ఇబ్రహీంపట్నం సర్కిల్ కేవలం 10 కిలోమీటర్ల దూరంలో అవైలబుల్ ఉంది. మన ల్యాండ్ పక్కనే ఈ కాలనీ కూడా అవైలబుల్ ఉన్నాయండి. ఇందులో 250 నుంచి 300 ఇల్లుల పైనే నివాసాలు అయితే ఉంటున్నారు. అలానే ఈ ల్యాండ్కి ఆపోజిట్ కూడా హౌసెస్ అయితే అవైలబుల్ ఉన్నాయి. 4 రోడ్ల జంక్షన్లో ఈ ల్యాండ్ అయితే మీ ముందుకి అతి తక్కువ ధరలో తీసుకురావడం జరిగిందండి. చూస్తున్నారు కదా, ఇది 4 రోడ్ల సెంటర్ అండి. ఇబ్రహీంపట్నం నుంచి ఈ ల్యాండ్ మీదుగా వెళ్లే దారి భద్రాచలం, మైలవరం, అలానే లెఫ్ట్ సైడ్ వచ్చేసరికి జి కొండూరు, ఆత్కూరు మండలాలు, అలాగే రైట్ సైడ్ వచ్చేసరికి కొత్తూరు, తాడేపల్లి, విజయవాడ. ఇలాగ 4 రోడ్ల జంక్షన్కి ఆనుకుని ఈ 40 సెంట్ల ఓపెన్ ల్యాండ్ అయితే అవైలబుల్ ఉందండి. ఇప్పుడు మీరు చూస్తున్న ల్యాండ్ అంతా కూడాను మనకి సేల్కి వచ్చిన ల్యాండ్. 100% క్లియర్ టైటిల్తో, పక్కా డాక్యుమెంటేషన్తో, 100% వాస్తుతో, అలానే అతి తక్కువ ప్రైస్లో ఇటు చుట్టుపక్కల హైవేకి ఆనుకొని ఇంత తక్కువ ప్రైస్లో ఇటువంటి ల్యాండ్ అయితే ఇటు చుట్టుపక్కల ఎక్కడా లేదండి ఇంత తక్కువ ప్రైస్లో. ఇక ప్రైస్ విషయానికి వస్తే సెంటు 6.5 లక్షలు అయితే చెప్తున్నారండి. 6,50,000 చెప్తున్నారు ఒక్కొక్క సెంటు. అలాగే 40 సెంట్లు అయితే అవైలబుల్ ఉంది. ఈ ల్యాండ్ ఆల్రెడీ కన్వర్షన్ పూర్తి అయిపోయిందండి. ఇందులో 9 ప్లాట్లు కూడా డివైడ్ చేశారు. ఈ ల్యాండ్ సంబంధించి లేఅవుట్ కూడా మీకు డిస్ప్లే చేయడం జరుగుతుందండి. హైవేకి ఆనుకొని స్టార్టింగ్ ఉన్న ల్యాండ్ అంతా కూడా కమర్షియల్ కింద అయితే వదిలారండి. వెనకాతల మటుకు 9 ప్లాట్లు అయితే డివైడ్ చేసి Plots లోపల 23 అడుగుల రోడ్లు అయితే ఇవ్వటం జరిగిందండి. చాలామంది హైవే పక్కన కమర్షియల్ వేలో ల్యాండ్ అలానే రెసిడెన్షియల్ కింద ఏదన్నా తక్కువ ప్రైస్లో ఉంటే చెప్పమంటున్నారు. ఇబ్రహీంపట్నం నుంచి మైలవరం వెళ్ళే రోడ్లో అలాగే కొండపల్లికి దగ్గరలో హైవేకి ఆనుకొని తక్కువ ప్రైస్లో ల్యాండ్ కావాలనుకున్న వాళ్ళు చాలామంది ఈ మధ్యన కాంటాక్ట్ అయ్యారండి. వాళ్ళకైతే కనుక ఈ వీడియోలో ఇప్పుడు నేను చూపించే ల్యాండ్ అనేది మీకు చాలా యూజ్ అవుతుంది. 40 సెంట్లు కలిగిన ఈ ల్యాండ్ అంటే 1940 గజాలు అయితే అవైలబుల్ ఉందండి. ఈ ల్యాండ్ కన్వర్షన్ కంప్లీట్ అయిపోయి 100% క్లియర్ టైటిల్తో అయితే మీకు అందించడం జరుగుతుంది. ప్రైస్ విషయానికి వచ్చి సెంటు 6.5 లక్షలు అయితే చెప్తున్నారు. మాట్లాడుకోవచ్చు, కానీ పెద్దగా బార్గెయినింగ్ అయితే ఉండదండి. దయచేసి గమనించగలరు. హైవే పక్కన రెస్టారెంట్లు కానీ, అలానే ఏదైనా హోటల్స్ కానీ, పెట్రోల్ బంక్ అయినా, కమర్షియల్గా షాప్స్ కింద కానీ, లేదంటే ఏదైనా ఆఫీస్ పరంగా ఏదైనా కమర్షియల్ కింద యూజ్ చేసుకోవడానికి ఈ ల్యాండ్ అయితే బాగా యూజ్ అవుతుందండి. ఈ ల్యాండ్లో కన్స్ట్రక్షన్కి అయితే కనుక 100% బ్యాంక్ లోన్ సౌకర్యం కూడా అవైలబుల్ ఉందండి. మంచి రెసిడెన్షియల్ జోన్లో అలానే ఖమ్మం గ్రీన్ఫీల్డ్ ఎక్స్ప్రెస్ హైవేకి కేవలం 200 మీటర్ల అతి దగ్గరలో మంచి డెవలప్మెంట్ జోన్లో ఉన్న ఈ ల్యాండ్ ఇన్వెస్ట్మెంట్ పరంగా అయినా కానీ కన్స్ట్రక్షన్ వైజ్లో అయినా అన్ని రకాలుగా 100% బెనిఫిట్ కలిగే అతి తక్కువ ధరలో అందుబాటులో ఉన్న ఓపెన్ ల్యాండ్ అండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే డిస్ప్లే మీద కనబడే నెంబర్ కాల్ చేయండి ఫ్రెండ్స్. Thank you.
మీరు బాగా అభివృద్ధిలోకి వస్తున్నారు. ఈ సంపాదించిన సంపద అంతా ఏదైనా మంచి హౌస్ కట్టుకోండి, ఆ తర్వాత స్థలాల మీద పెట్టండి. మనల్ని కాపాడేది అదే.
ఇంకా చూడాలనుకుంటే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.